ప్రేమ ఎంత మధురం సీరియల్ ఎంత రేటింగ్తో ముందుకు పోతుందో అందరికీ తెలిసిందే. ఈ సీరియల్ మంచి రేటింగ్తో ముందుకు పోవటమే కాకుండా ప్రేక్షకాదరణ కూడా మంచిగా ఉంటుంది. ప్రేమ ఎంత మధురంలో అను ఆర్య క్యారెక్టర్లు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అను క్యారెక్టర్ చేస్తున్న హెచ్కే వర్ష తన నటన ద్వారా తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైంది. కన్నడ సీరియల్ నటి అయిన తెలుగులో మొదటి సీరియల్ ద్వారా అను క్యారెక్టర్లో మధ్యతరగతి అమ్మాయిగా నటించింది. రీసెంట్గా అను మదర్స్ డే సందర్భంగా సీరియల్లో తన శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ, ప్రతి మూమెంట్ని ప్రతి వాళ్ళము చాలా ఆనందంగా, ముఖ్యంగా ఆడవాళ్ళము అనుభవిస్తాము. మదర్స్ డే అనేది ప్రతి వాళ్ళకి ఎంతో అద్భుతమైన సిట్యువేషన్ అంటూ ఆ ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్లు మీరు ఈ ఫోటోలో చాలా చాలా బాగున్నారు, సో క్యూట్ అంటూ హ్యాపీ మదర్స్ డే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్.